షిరిడీ సాయిబాబా చరిత్ర హిందూ మరియు ముస్లిం మతాల ఐక్యతకు, మానవత్వానికి ప్రతీక. సాయిబాబా జీవితం. 1. జననం, బాల్యం. సాయిబాబా పుట్టుక గురించి సరైన ఆధారాలు లేవు. ఆయన ఎప్పుడు ఎక్కడ పుట్టారు, తల్లిదండ్రులు ఎవరు అనేది ఇప్పటికీ రహస్యమే. కొంతమంది ఆయన మహారాష్ట్రలోని పత్రి అనే గ్రామంలో పుట్టారని భావిస్తారు. బాబా మొట్టమొదటిగా 16 ఏళ్ల వయసులో మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో ఉన్న షిరిడీ గ్రామంలో ఒక వేపచెట్టు కింద ధ్యానం చేస్తూ కనిపించారు. ఆ చిన్న వయసులో ఎండనక వాననక కఠోర తపస్సు చేయడం చూసి గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. కొన్నాళ్ల తర్వాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. 2. షిరిడీకి తిరిగిరాక సాయి అనే పేరు. కొన్ని సంవత్సరాల తర్వాత చాంద్ పాటిల్ అనే వ్యక్తి బావమరిది పెళ్లికోసం షిరిడీకి వచ్చారు. ఆ పెళ్లి బృందంతో పాటు బాబా కూడా షిరిడీకి తిరిగి వచ్చారు. ఆయన ఖండోబా ఆలయం దగ్గర బండి దిగుతుండగా ఆలయ పూజారి మహల్సాపతి ఆయన తేజస్సును చూసి ఆవో సాయి అంటే రండి సాయి అని పిలిచారు. అప్పటి వరకు ఆయనకు పేరులేదు. అప్పటినుండి అందరూ ఆయనను సాయిబాబా అని పిలవడం మొదలుపెట్టారు. 3. Dwarkamai నివాసం. సాయిబాబా షిరిడీలోని ఒక పాడుబడిన మసీదులో నివసించేవారు. దానికి ఆయన Dwarkamai అని పేరు పెట్టారు. ఆయన అక్కడ ఉంటూ భిక్షాటన అంటే జోలెపట్టి అడుక్కోవడం చేసి వచ్చిన ఆహారాన్ని అందరితో పంచుకొని తినేవారు. మసీదులో ఎప్పుడూ ఒక పవిత్రమైన మంటను లేదా ధూనిని వెలిగించి ఉంచేవారు. ఆ ధూని నుండి వచ్చిన బూడిదను ఊదీగా భక్తులకు ఇచ్చేవారు. ఈ ఊది ఎంతో మహిమాన్వితమైనదని, రోగాలను నయం చేస్తుందని భక్తుల నమ్మకం. 4. బాబా లీలలు, మహిమలు. బాబా జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి. 1. నీటితో దీపాలు వెలిగించడం. ఒకసారి దీపావళి నాడు వ్యాపారులు నూనె ఇవ్వడానికి నిరాకరిస్తే బాబా తన ప్రమిదల్లో నీళ్లు పోసి దీపాలు వెలిగించారు. ఆ దీపాలు రాత్రంతా వెలిగాయి. 2. వర్షాన్ని ఆపడం. ఒకసారి షిరిడీలో భయంకరమైన తుఫాను వచ్చినప్పుడు బాబా ఆకాశం వైపు చూసి గద్దించగా వర్షం ఆగిపోయింది. 3. రోగాలను నయం చేయడం. ఎంతోమందికి తగ్గని మొండి రోగాలను బాబా తన ఊదీతో మరియు చూపుతో నయం చేసేవారు. 5. బోధనలు. సాయిబాబా ఏ ఒక్క మతానికో పరిమితం కాలేదు. హిందువులకు రాముడిగా, ముస్లింలకు ఫకీరుగా కనిపించేవారు. Sab Ka Malik Ek హై అనేది ఆయన ప్రధాన సూత్రం. ఆయన భక్తుల నుండి కోరేది రెండే రెండు విషయాలు: శ్రద్ధ అంటే నిష్ఠ మరియు సబూరి అంటే పేషెన్స్.
6. మహాసమాధి. బాబా తన అవతార పరిసమాప్తిని ముందుగానే గ్రహించారు. 1918 అక్టోబర్ 15న విజయదశమి లేదా దసరా రోజున మధ్యాహ్నం 2:30 గంటలకు సాయిబాబా తన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారు లేదా మహాసమాధి చెందారు. ఆయన శరీరాన్ని బూటీవాడాలో ప్రస్తుత సమాధి మందిరంలో ఉంచారు. ముగింపు. బాబా శరీరాన్ని విడిచిపెట్టినప్పటికీ నా సమాధి నుండి కూడా నేను పలుకుతాను, నా భక్తుల బాగోగులు చూస్తాను అని మాటిచ్చారు. అందుకే ఇప్పటికీ కోట్లాది మంది భక్తులు షిరిడీకి వెళ్లి బాబా దర్శనం చేసుకుంటున్నారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.